హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఏప్రిల్ నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం గురించి అయితే తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్స్కి సంబంధించి ఉపాధ్యాయులకి ఏప్రిల్ నెలకు సంబంధించిన జీతాల పేసిప్స్ అయితే నిధి పోర్టల్లో అందుబాటులోకి వచ్చినట్టు తాజా సమాచారం అండి. సో పేసిప్స్ వివరాలు మరియు తనిఖీ. ఉద్యోగులు తమ పేసిప్స్ని అయితే నిధి లాగిన్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఈ పేసిప్స్లో బిల్ నెంబర్స్ మొదటగా మనం చెక్ చేయాల్సింది ఏంటంటే ఉద్యోగులకు సంబంధించి బిల్ నెం బిల్ నెంబర్ జనరేట్ అయితే అవే అండి. సో ఆ bill number two thousand twenty ఫైవ్తో అయితే ప్రారంభం కావడం గమనించవచ్చు. ఉద్యోగులు తమ ఏప్రిల్ నెల పేసిప్స్లు డౌన్లోడ్ చేసుకుని అందులో పేర్కొన్న వివరాలను, ముఖ్యంగా తమ జీతం నుంచి చేసిన సాధారణ మినహాయింపులు, జనరల్ డిడక్షన్స్, కొత్తగా ఏమైనా provident fund, G P F or C P S కోతలు, ఆదాయపు పన్ను, ఇన్కమ్ ట్యాక్స్, వృత్తి పన్ను, ప్రొఫెషనల్ ట్యాక్స్, ఇతర రికవరీ రికవరీలు లేదా లోనుకు సంబంధించిన మినహాయింపుల వివరాలను జాగ్రత్తగా సరిచూసుకోవాల్సిందిగా సూచించడమైనది. ఏమైనా వ్యత్యాసాలు ఉంటే సంబంధిత D D O, drawing and disbursing officer దృష్టికి తీసుకెళ్లడం మంచిది. బిల్లుల చెల్లింపు ప్రస్తుత పరిస్థితి. ప్రస్తుతం ఏప్రిల్ నెలకు సంబంధించిన జీతాల బిల్లుల చెల్లింపుల స్టేటస్ను పరిశీలించగా చాలా వరకు బిల్లులు ప్రాసెస్ చేయబడి సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో ఉన్నట్టు తాజా సమాచారం ద్వారా తెలుస్తుంది. ఇది దీని అర్థం బిల్లులు ట్రెజరీ వద్ద ఆమోదం పొంది ఆర్థిక శాఖ నుండి నిధుల విడుదల కోసం వేచి ఉన్నాయని అర్థము. సో నిధులు విడుదలైన వెంటనే ఉద్యోగుల ఖాతాలకు జీతాలు జమ అవుతాయి. పెన్షనర్ల అప్డేట్. అదేవిధంగా పెన్షనర్లకు సంబంధించి ఏప్రిల్ నెల పెన్షన్ పేసిప్స్ కూడా త్వరలో అందుబాటులోకి రానున్నాయి. వారి పెన్షన్ బిల్లులు కూడా ప్రస్తుతం సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో అప్లోడ్ అవుతున్నాయని, ప్రాసెసింగ్ జరుగుతుందని సమాచారము. మరి స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలి అంటే ఉద్యోగులు మరియు పెన్షనర్లు తమ జీతం లేదా పెన్షన్ బిల్లులు బిల్లు యొక్క ప్రస్తుత స్టేటస్ను సిఎఫ్ఎంఎస్ అధికారిక వెబ్సైట్ ద్వారా అయితే తెలుసుకోవచ్చు. సిఎఫ్ఎంఎస్ అధికారిక వెబ్సైట్ని అయితే ముందుగా ఓపెన్ చేయండి. లేదంటే నిధి యాప్ను కూడా ఓపెన్ చేసి అందులో మీ యొక్క యూజర్ ఐడి దగ్గర సిఎఫ్ఎంఎస్ ఐడి పాస్వర్డ్తో లాగిన్ అవ్వండి. సో సంబంధిత ఆప్షన్ ద్వారా మీరు మీ బిల్లు యొక్క తాజా స్టేటస్ను తనిఖీ చేసుకోవచ్చు. సో బిల్లు స్టేటస్ వచ్చేసి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో ఉందా లేదంటే అప్రూవల్ అయిందా లేదా అని కూడా చెక్ చేసుకోవచ్చు. ఉద్యోగులకైతే ప్రజెంట్ పే స్లిప్స్ డౌన్లోడ్ అవుతున్నాయి. సో ప్రధాన అంశాలు, April నెలకు సంబంధించి జీతాల పే స్లిప్స్ పోర్టల్లో అందుబాటులోకి అయితే వచ్చాయండి. పే స్లిప్లో బిల్ నెంబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్తో ప్రారంభమవుతుంది. ఉద్యోగులు తమ పే స్లిప్స్ డౌన్లోడ్ చేసుకుని మినహాయింపులు, డిడక్షన్స్ సరి చూసుకోవాలి. జీతాల బిల్లులు ప్రస్తుతం వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో అయితే ఉన్నాయి. పెన్షనర్స్ పే స్లిప్స్ అయితే త్వరలో రానున్నాయి. వారి బిల్లులు కూడా సిఎఫ్ఎంఎస్లో అప్లోడ్ అవుతున్నాయి. బిల్లు స్టేటస్ను సిఎఫ్ఎంఎస్ పోర్టల్ ద్వారా అయితే తెలుసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇప్పటివరకు April నెల జీతాలు పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారము. సో April నెల జీతాలు పెన్షన్లు పూర్తి స్థాయిలో జమ అయ్యే వరకు ఎప్పటికప్పుడు బిల్లులలో కదలికను బట్టి అప్డేట్ అయితే అందిస్తూ అందిస్తూనే ఉంటాను. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతుండండి. Thank you for watching this video.